Hyderabad సిటీలో ఇటీవల కురుస్తున్న వర్షాలు నగర జనజీవనాన్ని అస్తవ్యస్తంగా మారుస్తున్నాయి. ట్రాఫిక్ జాములు, కరెంటు కోతలు, రకరకాల సమస్యలు ఈరోజు పరిస్థితిని మరింత దిగజారుస్తున్నాయి. నగరంలో ప్రయాణం చేయాలంటే నరకంగా మారుతుంది. ఎందుకంటే రోడ్లన్నీ చెరువుల్లాగా, కుంటల్లాగా మారిపోతున్నాయి. కాలనీలు, బస్తీల్లోకి నీళ్లు వస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో ఇటీవల ముగ్గురు మనుషులు కొట్టుకుపోయి చనిపోయినటువంటి పరిస్థితి కూడా చూసాం. ఇది ఒక హైదరాబాద్ నగరమే కాదు, ఈ రకమైనటువంటి వర్షాలు, వరదలు దేశంలో ఉన్న అన్ని నగరాల్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. ఇప్పుడు దేశంలో అనేక నగరాల్ని స్మార్ట్ సిటీలుగా మారుస్తామని దశాబ్ద క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ పదేళ్లు గడిచింది, ఈ రోజు వరకు ఏ ఒక్క నగరమైనా వరద ముంపు గురి కాకుండా, వర్షాలు పడితే అస్తవ్యస్తంగా మారని ఒక్క నగరమైనా దేశంలో ఉందా? ఈ పదేళ్ల కాలంలో ఏంటి అభివృద్ధి సాధించింది? నిజంగా వంద స్మార్ట్ సిటీలు అన్నారు, ఒక్క స్మార్ట్ సిటీలోనైనా ఈరోజు వరద ముంపు గురిగాని నగరంగా ఏదైనా మార్చగలిగామా? లేదనే ఈరోజు మనకు కనపడుతున్నటువంటి సారాంశం. ఎందుకంటే North India, South India, West India ఏ ఏ నగరానికి వెళ్ళినా వరదల్ని తట్టుకోగలిగే పరిస్థితి రోజు లేదు. ఆ రకమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, నాలా వ్యవస్థ లేదా దాన్ని ఆ రకమైనటువంటి సామర్థ్యం పెంచే పరిస్థితి ఎక్కడ మనకు కనిపించదు. మరి ఈరోజు ఈ స్మార్ట్ సిటీస్ ప్రాజెక్టు కింద ఈ కేటాయించినటువంటి వేల కోట్ల నిధులు ఏమైపోయినాయి? స్మార్ట్ సిటీగా మారుస్తామన్న లక్ష్యం ఎందుకు నెరవేరలేదు? ఇప్పుడు దాని గురించి చర్చే లేదు అసలు. పదేళ్ల క్రితం స్మార్ట్ సిటీస్ అన్నాం, గొప్పగా చెప్పాం, ఇంకా వీటి సంఖ్య పెంచుతామన్నాం, కానీ ఏమి జరగలేదు. ఇప్పుడు మన హైదరాబాద్ నగరాన్ని చూస్తున్నాం. మొదట స్మార్ట్ సిటీస్లో దీన్ని కూడా మొదలు పెట్టినప్పటికీ తర్వాత తెలంగాణలో హైదరాబాద్కి నిధులు సఫిషియెంట్గా ఉన్నాయి, హైదరాబాద్ని స్మార్ట్ సిటీకి నిధులు ఇవ్వము, కరీంనగర్ని వరంగల్ని టేకప్ చేస్తామని చెప్పారు. కానీ వరంగల్ నగరం ఏమైనా బాగైందా? వరంగల్ కూడా గత మూడేళ్లలో అనేక సార్లు వరదలు మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందు ఏ నగరం దీనికి మినహాయింపుగా లేదు. మరి ఈరోజు నగరాల్లో ఈ రకంగా వర్షాలు పడితే వరదలుగా మారి బస్తీలని, జనాన్ని ముంచెత్తుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ఆస్తులు నష్టం జరుగుతున్నాయి. మరి ఈ పరిస్థితి మారదా? దీన్ని ఎలా మార్చాలి? ఒక హైదరాబాద్ నగరాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటేనే ఈరోజు వర్షం పడుతున్న తీరులో కూడా ప్ర ప్రపంచంలో వాతావరణ పరిస్థితులు కూడా మార్పులు వచ్చినాయి. ఈ వాతావరణ మార్పుల్లో హీట్ ల్యాండ్ I waves అంటున్నాం. అంటే నగరాల్లో విపరీతంగా వేడి పెరుగుతుంది, కాంక్రీట్ జంగల్స్ పెరుగుతున్నాయి. దీని కారణంగా, వేడి కారణంగా మొత్తం మేఘాలన్నీ నగరాల దగ్గరే దగ్గరికే చేరి నగరంలోని వర్షాలు పడుతున్నాయి. కొద్దిసేపట్లో అతి వర్షం కురుస్తుంది. దాంతో ఈ రోజున్న మన డ్రైనేజీల సామర్థ్యం ఈ పడుతున్న వర్షాలని తట్టుకోగలిగే కెపాసిటీ లేదు. మామూలుగానే కెపాసిటీ చాలా తక్కువ, దానికి ఇప్పుడు ఈ వర్షాల తీరు మారడంతో మరింతగా అధ్వానంగా మారుతుంది. అందుకని ఇప్పుడు ఈ పరిస్థితి మారాలంటే ఖచ్చితంగా ప్రతి నగరంలో ఈరోజు డ్రైనేజీలు, నాలాల వ్యవస్థ మరింత సామర్థ్యం పెరగాలి, మరింత విస్తృతం కావాలి, ఈ వర్షాలకు తగిన పద్ధతిలో నగరాల నిర్మాణం జరగాలి, దీనికి అనుకూలమైన పద్ధతిలో వ్యవహారం ఉండాలి. కానీ జరుగుతుంది ఏంది? డ్రైనేజ్ ఇప్పుడు హైటెక్ సిటీ కడుతున్నాం, లేదంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వస్తుంది, కానీ ఎంతైతే విస్తరిస్తున్నామో దాని తగ్గట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణంలో మాత్రం ఈరోజు తీవ్రమైన నిర్లక్ష్యం జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. అభివృద్ధి కనపడే అభివృద్ధి బిల్డింగ్లు, ఫ్లైఓవర్ల మీద కొంత శ్రద్ధ కనపడుతున్నా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కంప్లీట్గా దెబ్బతినిపోయింది. పురాతన కాలంది కొనసాగుతుంది, కెపాసిటీస్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఒక హైదరాబాద్ ఎగ్జాంపుల్ తీసుకుంటేనే పదివేల కిలోమీటర్ల రోడ్డు ఉంది హైదరాబాద్ సిటీలో. డ్రైనేజీల వ్యవస్థ పదమూడు వందల కిలోమీటర్లు మాత్రమే ఉంది. చూడండి, పదివేల కిలోమీటర్ల రోడ్డు ఉంటే అదే స్థాయిలో డ్రైనేజీ కూడా ఉండాలి. రోడ్డు మీద పడ్డ వర్షం డ్రైనేజ్ డ్రైనేజ్ పైపులోకి వెళ్ళాలి, రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ లైన్స్ ఉండాలి. కానీ ఎక్కడ అవి మనకు కనిపించవు. అందుకే రోడ్లన్నీ చెరువులాగా మారిపోతాయి, లేదా రోడ్ల మించి కిందికి వచ్చి బస్తీల్ని ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి రోజు కనపడుతుంది. తర్వాత వాటి మెయింటెనెన్స్ దగ్గర నుంచి, క్వాలిటీ దగ్గర నుంచి, డ్రైనేజీల నిర్మాణంలో క్వాలిటీ లేదు, అంత అవినీతిమయం. గ్రౌండ్ లోపల ఏం నిర్మాణం జరుగుతుంది, ఎలా నిర్మాణం జరుగుతుందో పట్టించుకునే నాదులు లేదు. సిమెంట్ లేకుండానే ఇటుకలతోటే నిర్మాణం చేస్తున్న మాన్యువల్స్ మనకు కనపడుతుంటాయి. ఈ రకమైనటువంటి అవినీతి కూడా ఒక కారణం అవుతుంది. అందుకని ఈరోజు డ్రైనేజీలు, నాలాలు, ఈ చెరువులు, కుంటలు వీటిని ఆక్రమణల నుంచి కాపాడడం, ఈరోజు ఓపెన్ స్పేసెస్, అసలు ఓపెన్ స్పేస్ లేకుండా అయిపోయినాయి, కంప్లీట్గా నిర్మాణాలతో నిండిపోతున్నాయి. మరి ఓపెన్ గ్రౌండ్స్ లేకుండా పడ్డ వర్షం భూమిలోకి ఇంకాలి, ఇంకితేనే ఆ రకం గ్రౌండ్ వాటర్ పెరగడమే కాదు, ఆ నీళ్లు రోడ్ల మీదకి వచ్చి రోడ్లను ముంచెత్తకుండా ఉంటాయి. కాబట్టి ఈ పద్ధతిలో ఇప్పుడు అంత జరుగుతుంది ఏంది, గవర్నమెంట్స్ ఏ గవర్నమెంట్ అయినా ఓపెన్ ల్యాండ్స్ కాదు, మీరు ఎంత పెద్ద ఎత్తున భవనాలైనా నిర్మించుకోండి, ఎఫ్ఎస్ఐ లిమిట్స్ని అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ అంటున్నాం, కానీ దాని తగ్గట్టుగా ఈరోజు పర్యావరణానికి అనుకూలంగా ఓపెన్ ల్యాండ్స్, ప్లే గ్రౌండ్స్, పార్కులు ఇవి లేకపోతే రోడ్ భూమిలోకి ఇంకాలి కదా. స్పాంజ్ సిటీలు కావాలని మనమే నినాదం ఇస్తాం, కానీ స్పాంజ్ సిటీలకు అనుకూలమైన విధానాలు తీసుకురాం. కాబట్టి ఈ పరిస్థితులన్నీ కూడా ఈరోజు మన నగరాల్ని ఏ ఈ డ్రైనేజీల వ్యవస్థ ఈరోజు దెబ్బతినిపోవడం, దాని సామర్థ్యం పెరగకపోవడం, నగరం విస్తరిస్తుంది, ఈ ఈ డ్రైనేజ్ వ్యవస్థ విస్తరించకపోవడం, ఇవన్నీ కూడా ఈరోజు మన ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు. రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో వరదలు వస్తే డెబ్బై ఐదు మంది చనిపోయారు, మనం మర్చిపోవద్దు. ఈ డెబ్బై ఐదు మంది చనిపోయిన తర్వాత ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది. కొత్తగా S N D P strategic nala development project అని ఒక ప్రాజెక్ట్ తీసుకొని కొన్ని నిధులు ఇచ్చారు, కొంత వర్క్ మొదలైంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ని హెచ్సిటీ పేరుతో దీన్ని కొనసాగిస్తుంది.
రెండు వేల సంవత్సరంలో అతి భారీ వరదలు వచ్చిన హైదరాబాద్ సిటీకి, ఆ తర్వాత కిర్లోస్కర్ కమిటీ, ఇంకో కమిటీ, జేఎన్టీయూ కమిటీ, ఇలా కమిటీలు వేసి కొన్ని ప్రణాళికలు తయారు చేశారు. కానీ దాని అమలు సరిగ్గా జరగలేదు. ఇప్పటికైనా ఒక హైదరాబాద్ నగరమే కాదు, దేశంలో పరిస్థితులు, వాతావరణ మార్పులకు అనుగుణంగా నగరాల్లో వర్షాల్ని, వరదల్ని తట్టుకునేలా డ్రైనేజ్ వ్యవస్థని, ఆ రకమైన కెపాసిటీతో కూడినటువంటి వ్యవస్థల్ని నిర్మించుకోకపోతే ఎంత బ్రహ్మాండమైన అభివృద్ధి ఈరోజు ఆ తలతల్లాడే అభివృద్ధి మనకు కనిపిస్తుంది, ఒక్క వరదతో అది కొట్టుకపోతుంది. హైదరాబాద్కి international image, world's world world level సిటీగా దీన్ని నిర్మిస్తామనే వాగ్దానం ఒక్క వరదతో దెబ్బతినేటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకనే ప్రభుత్వం చిత్తశుద్ధితో నిధుల కేటాయింపు, ప్రణాళికబద్ధమైన అభివృ అమలు, ఆ రకమైన పరిస్థితి వస్తే నగరంలో మనం వర్షాలను, వరదలు తట్టుకోవడానికి మనం కొంతమేరకైనా అభివృద్ధి సాధిస్తాం. ఇప్పుడు హైడ్రా లాంటి సంస్థలు ఈ వరద ఈ ఆక్రమణల మీద కొంచెం విరుచుకుపడుతుంది, లేదా నాలాలు, చెరువులు, కుంటల ఆక్రమణల మీద కొంత దృష్టి పెట్టింది. కానీ ఈ చేస్తున్న కృషి ఎక్కడ కూడా ఈరోజు అవసరాలు తగ్గట్టుగా జరుగుతున్న పరిస్థితులు అంతకంటే వంద రెట్లు జరిగితే తప్ప మనం ఇక్కడ ఈ చెరువులు, కుంటలు, నాలాలు మూసి వీటిని కాపాడుకోలేం, లేదా ఓపెన్ స్పేసెస్ని రక్షించుకోలేం. ప్రభుత్వాలే ఓపెన్ స్పేస్ ఉంటే వేలంపాట్లు వేసి అమ్మేసుకుంటున్నాయి, ఇంకెక్కడ ఓపెన్ స్పేసెస్ మిగిలే పరిస్థితి ఉంది. కాబట్టి మనం విధానాలు మార్పు ఖచ్చితంగా జరగాల్సిందే. పర్యావరణ అనుకూలమైన విధానాలు రావాలి, పీపుల్ ఫ్రెండ్లీ విధానాలు రావాలి. రియల్ ఎస్టేట్ ఒక్కటే లక్ష్యంగా ఉండడానికి వీల్లేదు, ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి జరగాలి. ఈ రకంగా పాలసీగా దాని మార్పులు జరగకుండా మనము ఇప్పుడు ఆ నగరాలను అభివృద్ధి చేయడం సాధ్యం కాదు. ఊరికే స్మార్ట్ సిటీస్ అని, ఇంకో సిటీ అని, ఇంట అంతర్జాతీయ స్థాయి నగరంగా మారుస్తామని ఈ రకమైన ఒక వాగ్దానాలతోటి, నినాదాలతోటి కడుపులు నిండవు. చిన్న వర్షం వస్తే మొత్తం దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ఈ విషయాల మీద అందరం కూడా గమనించాలి. దానికి అనుగుణమైన చర్యలు ప్రభుత్వం చేపట్టేలా మనం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది.